easter island శిల్పాలు గురించి తెలుసుకుందాం. easter island అనేది పసిఫిక్ మహాసముద్రంలో ఉన్న ఒక చిన్న ద్వీపం. ఈ ద్వీపం ప్రపంచంలో ప్రత్యేకమైన శిల్పాలు ఉండటంతో ప్రసిద్ధి చెందింది. ఈ శిల్పాలు పెద్ద రాయి బొమ్మల రూపంలో ఉంటాయి. వాటిని మోయా అని పిలుస్తారు. ఇవి మనిషి తలల రూపంలో తయారుచేసిన పెద్ద రాయి శిల్పాలు. ఈ శిల్పాలను easter island ప్రజలు తయారుచేశారు. వీరంతా పదమూడో శతాబ్దం నుండి పదిహేడో శతాబ్దం మధ్యకాలంలో ఈ శిల్పాలను నిర్మించారని అంచనా వేయబడింది. కానీ ఈ శిల్పాలను ఎందుకు తయారుచేశారో, ఎలా తయారుచేశారో ఇంకా శాస్త్రవేత్తలకు అర్థం కాలేదు. ఈ శిల్పాలు పెద్ద రాయితో తయారు చేయబడ్డాయి. ఈ రాయి వోల్కానిక్ టఫ్ అని పిలవబడుతుంది. ఇది చాలా మృదువైన రాయి, అందువల్ల వీటిని ప్రామాణికంగా మలచడం సులభం. ఈ శిల్పాలు దైవిక శక్తులను చూపించడానికి లేదా ప్రత్యేక వ్యక్తుల ప్రతిమలుగా ఉండే అవకాశముంది. కానీ వీటి అర్థం ఇప్పటికీ స్పష్టంగా తెలియదు. ఈ easter island శిల్పాలు ఇప్పటికీ ప్రపంచంలో అత్యంత రహస్యమైన శిల్పాలుగా నిలిచిపోయాయి. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.